కాదండి, మీ పేరు? రమేష్ గారు. ఎంతమందిని మీరు ఇప్పుడు గొర్రెలుగా మారిన వాళ్ళని వెనక్కి తెచ్చారు?
10,000.
10,000. Give the big hand. గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇటువంటి వారిని సన్మానించుకోవడం అంటే మనం మన జాతిని, మన సంస్కృతిని సన్మానించుకోవడం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, చాలా సంతోషం అండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకంటే మీ అందరికీ ఇందాక మనం శంకర్ల వారి గురించి చెప్పుకోవాల్సిన సందర్భం కాబట్టి నేను అప్రస్తుత ప్రసంగం ఏం చేయలేదు. కానీ వాస్తవానికి మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, సందర్భం కూడా కలిసి రావాలి. ఈ మన ధర్మం ఎక్కడ మనం మన ఒక క్షణం నన్ను అల్లరి చేయకండి. మన ధర్మం ఎక్కడ మనం ఇబ్బంది పడుతున్నామంటే మనకి అమృతత్వం తెలియక, తెలియచెప్పేవాళ్ళు లేక, ఆ అమృతం యొక్క విషయము విశేషము తెలియక. మాకు బెంగాల్లో పాట ఉంది, ఏంటంటే నన్ను ఆలోచించద్దు. ఆ పాట ఏమిటంటే హరిహారి బిపలే జానామే గోనాయిను, హరిహారి బిపలే జానామే గోనాయిను, మనుష్య జనమ పాయ రాధాకృష్ణ నబాజియా, జానియా సునియా విష ఖాయిను, హరిహరి బిపలే జానామే గోనాయిను. After getting this human form, if I am not worship Radha Krishna, it's nothing but knowingly drinking poison. అలాగా మనకు అమృతత్వం తెలియక, భగవద్గీతలో ఏముందో తెలియక, రామాయణంలో ఏముందో తెలియక, భాగవతంలో ఏముందో తెలియక, ఎక్కడో శివాన్ని ఇక్కడ శివం వదిలి అక్కడ శవం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. అలా శవం దగ్గరికి వెళ్ళిన వాళ్ళని మరీ శివం దగ్గర తీసుకొచ్చినటువంటి వారు. వారికి మనం ఎన్ని చెప్పినా ఎంత చేసినా చాలా తక్కువ. జై శ్రీరామ్. అయితే మీకు విశేష ప్రసాదం, బృందావన ప్రసాదం నేను తీర్థం తీసుకుని వచ్చి ఇస్తాను. ఒక్క స్లాటర్ హౌస్ నుంచి 82 ఆవులు పడకుండా తీసుకొచ్చారు. ఒక్క క్షణం నేను తీర్థం తీసుకొచ్చేస్తాను. ఒక్క క్షణం.
అదిగోండి, అదిగోండి, అక్కడ పెట్టారు, అక్కడ పెట్టారు, అక్కడ పెట్టారు.
అమ్మయ్య.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఒక్క క్షణం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
ఓకేనా? స్వామి పరమేశ్వర, స్వామి గురు స్వామి పరమేశ్వర పాదానికి వందన స్వామి శ్రీకృష్ణ వాసుదేవ పరమేశ్వర.
నాన్న అందరికీ బృందావన ప్రసాదం వచ్చింది కదా.
శ్రీరాగ.
ఆ పని చేద్దాం, ఆ పని చేద్దాం, ఆ పని చేద్దాం, ఆ పని చేద్దాం, ఆ పని చేద్దాం. గోశాల గోశాల గోశాల. అంటే ఇప్పుడు నేను తేలేదం, పేపర్లు ఒకటి తెచ్చాను అన్యదా భావించకుండా నేను మీకు ఒక విశేష ప్రసాదం ఇస్తా అని చెప్పా.
కొంతమందికి అందరికి రావాలంటే బాగుండదు. ఆయన ఆయన మనసు ఆయన ఇయ్యాలి కానీ మనం అడగొద్దు.
అయ్యో కనబడలేదే అని ఫీల్ అవుతున్నా. రాముడు ఉన్నాడు అమ్మ, అయోధ్య వెళ్ళొచ్చాను. చూడు అయోధ్య ప్రసాదం మీరు కంగారు పడకుండా మీద పడకుండా ప్రశాంతంగా తీసుకుంటే నేను మళ్ళీ మణికొండ.
నేను ఇస్తా స్వామి, నేను ఇస్తా స్వామి.
అమ్మ అబ్బా, ఏం పేరమ్మా మీ పేరు?
కళ్యాణి.
ఆహా, అక్కరకొచ్చిన చుట్టము కళ్యాణి మా చుట్టము.
అమ్మ నువ్వు ఇక్కడ నుంచి అందరికి ఫ్రీ అవుతారు.
ఎందుకంటే
అమ్మ ఇక్కడ
నేను అక్కడికి వెళ్ళాలి, సాయంత్రం మణికొండ వెళ్ళాలి.
మీరు ఇక్కడ రండి. పోండి అమ్మా, తీసుకోబండి అమ్మ, ప్రసాదం అమ్మ తీసుకోబండి అమ్మ, ప్రసాదం తీసుకోబండి.
మాలలు తేలేదు.